హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు చర్చించుకోబోయే fever పేషెంట్ గురించి రీసెంట్గా మన హాస్పిటల్లోనే అడ్మిట్ అయిన పేషెంట్ అనమాట. ఆ పేషెంట్ ఎవరో కూడా కాదు, మన హాస్పిటల్లోనే పనిచేసే డాక్టర్ గారు. సో Duty Doctor కింద పనిచేసే అమ్మాయి. సో వాళ్ళు వర్క్ చేసుకుంటా ఏం చేస్తుంటారంటే హాస్టల్స్లో ఉండి వర్క్ చేసేవాళ్ళు అనమాట. సో హాస్టల్ ఫుడ్ కానీ బయట ఫుడ్ కానీ తినేవాళ్ళు, ఇంటి నుంచి వచ్చే టైప్ కాదు. ఒకవేళ ఇంటి నుంచి వచ్చే వాళ్ళైనా కానీ ఒక్కోసారి బయట ఫుడ్ తినే వాళ్ళకి వచ్చే జబ్బు లాంటిది అనమాట ఇది. High Grade Fever అంటే 103, 104 కంటిన్యూస్ fever అనమాట. కంటిన్యూస్ fever రావటం వల్ల మనిషి చాలా వీక్ అయిపోయినారు. చాలామంది యూజువల్గా హాస్టల్స్లో ఉండి ఇంటి ఫుడ్ తినని వాళ్ళు ఆల్రెడీ సన్నగా ఉంటారు. దానికి తోడు ఈ జ్వరంతో ఇంకా సన్నబడిపోయారు. సో ఒక 5 రోజులైనా fever కంటిన్యూస్గా తగ్గట్లా. సో malaria టెస్ట్ చేసాము, malaria negative. Typhoid Widal test చేసాము, వైడాల్ టెస్ట్. చాలామంది వైడాల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకొస్తారు. వైడాల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకొచ్చి, డాక్టర్ గారు నాకు typhoid ఉందని వచ్చింది, వైడాల్లో అటు ఇటు కాకుండా వచ్చిందని. వైడాల్లో 1 in 160 అని ఇస్తారు. 1 in 160 అంటే అది పాజిటివ్ కింద లెక్కలోకి రాదండి. 1 in 320 and above ఉంటేనే అది వైడాల్ అనేది కొద్దిగా important. Plus rising titre is important rather than one value. So typhoid ఫీవర్లో Widal test అనేది రెండో వారంలో చేయాల్సిన టెస్ట్, ఫస్ట్లో చేయాల్సిన టెస్ట్ కూడా కాదు. కాబట్టి చాలామంది వైడాల్ టెస్ట్ తీసుకొస్తారు, ఏదో దీంట్లో పాజిటివ్ ఉందండి, అది ఉండండి, ఇదన్న అనుకుంటారు. దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండదు. సో ఫస్ట్ malaria నెగిటివ్ వచ్చింది అనుకోండి, okay, it has some importance. So always we should not rely only on టెస్టులు. టెస్టులని గుడ్డిగా నమ్మేయకూడదు. ఒకసారి టెస్ట్ తప్పవచ్చేమో అన్న కోణంలో కూడా మనం స్క్రూటినైజ్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు పేషెంట్ చెప్పే లక్షణాలు కానీ, ఇప్పుడు ఒళ్ళంతా చిన్న చిన్న ర్యాషెస్ ఉన్నాయనుకోండి, యూజువల్గా ప్లేట్లెట్లు తగ్గి dengue అయ్యే అవకాశం ఉండొచ్చు. సో ఇలాంటిది పేషెంట్ కళ్ళ ముందు చెప్పేది మనం వదిలేసి, కళ్ళ ముందు కనిపెట్టగలిగేది, కంటి చూపుతో కనిపెట్టగలిగేది. అందుకే క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే పేషెంట్తో మాట్లాడి పేషెంట్ బాడీ మీద ఉన్న చిన్న చిన్న లక్షణాలే ఒకసారి ఒక 10,000 20,000 రూపాయలు ఖర్చు పెడితే వచ్చే టెస్టుల కన్నా కూడా ఎక్కువ విలువిస్తుంది. కొంతమందికి ఎష్కర్ అనేది ఉంటుంది, స్క్రబ్ టైఫస్ అనే జబ్బుకి మాత్రమే ఉంటుంది. అది కామన్ అయిపోయింది ఇప్పుడు ఇండియాలో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో స్క్రబ్ టైఫస్ కామన్గా వినపడుతుంది. రికెట్సియల్ డిసీజ్ అది కూడా చాలా సీరియస్గా వస్తుంది. దాన్ని చాలా సింపుల్ ట్యాబ్లెట్తో తగ్గిపోతుంది అనమాట. దానికి ఎష్కర్ అనేది ఉంటుంది వీపు మీద కానీ ఎక్కడైనా, దాన్ని టిక్ బైట్ వల్ల వస్తుంది అనమాట. దాని నుంచి రికెట్సియా బ్యాక్టీరియా వచ్చి వస్తుంది. సో స్క్రబ్ టైఫస్ అంటారు. టైఫస్ వేరు, typhoid fever వేరు. టైఫస్ అనేది ఒకప్పుడు చాలా మహమ్మారిలాగా చాలామందిని చంపేసేది టైఫస్ ఫీవర్. typhoid అంటే టైఫస్ లాంటిది అని. సో మనం ఏదన్నా ఆయిడ్ అని వస్తే దాని మీనింగ్ దాని లాంటిది అని అర్థం. typhoid అనేది టైఫస్ ఫీవర్ లాంటిది కానీ టైఫస్ ఫీవర్ కాదు. typhoid అనేదేమో సాల్మోనెల్లా టైఫీ అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. టైఫస్ ఫీవర్ ఏమో రికెట్సియా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది అనమాట. రెండు వ్యత్యాసం ఉంటుంది. దాని ట్రీట్మెంట్ కంప్లీట్లీ ఆపోజిట్గా ఉంటాయి. దీనిది వేరుంటుంది, దీనిది వేరుంటుంది. దీనికి పనిచేసే ట్యాబ్లెట్లు వేరుంటాయి, దీనికి పనిచేసే ట్యాబ్లెట్లు వేరుంటాయి. సో టైఫస్ టెస్ట్ చేసాము, స్కిన్ మీద ఎక్కడన్నా క్లూస్ ఉన్నాయేమో చూసాము, ఏమీ దొరకలేదు. ఫర్దర్ టెస్ట్లు ఎక్స్రే చెస్ట్ చేసాము, న్యూమోనియా ఏమన్నా ఉందా, జలుబు దగ్గు ఏమన్నా వచ్చి కొంతమంది నిమ్ము వస్తుంది, నిమ్ము వల్ల హై గ్రేడ్ ఫీవర్ రావచ్చు. కొంతమందికి యూరిన్ మంట వచ్చి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి భయంకరమైన ఫీవర్ రావచ్చు. కొంతమందికి పసరసంచిలో రాళ్ళు వచ్చి అది అడ్డుపడి చీము బట్టి ఫీవర్ రావచ్చు. సో రకరకాల కోణాల్లో ఇప్పుడు ఒక ఫీవర్ పేషెంట్ వచ్చారంటే వాళ్ళని పోలీసులు ఒక హత్య కేసుని ఎలా ఇన్వెస్టిగేట్ చేస్తామో, ఇదే ఉండొచ్చా, ఇదే ఉండొచ్చా, ఇదే ఉండొచ్చా, ఇలా అయ్యి ఉండొచ్చా, ఎవరు చంపొచ్చో, అదొక పజిల్ లాగా అనమాట. అలా పజిల్ లాగా చాలా ఇంటెలిజెంట్గా మనం దాన్ని పరిగణలోకి తీసుకుని దాన్ని డెప్త్లో అనాలిసిస్ చేస్తే కానీ ఒకసారి కరెక్ట్ కల్ప్రిట్, కరెక్ట్ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయలేము, కరెక్ట్ ట్రీట్మెంట్ అందించలేము. సో అట్లా typhoid, టైఫస్, malaria అన్ని టెస్టులు చేసాం, అన్నీ నెగిటివ్ వచ్చింది. సో ఇంకేం చేయాలో అర్థం కాక హై ఎండ్ యాంటీబయాటిక్స్ కొంతవరకు పెట్టాము. పెట్టిన తర్వాత బ్లడ్ కల్చర్ కూడా పంపించాం. హై గ్రేడ్ ఫీవర్ వచ్చినప్పుడు బ్లడ్లో హై గ్రేడ్ ఫీవర్ 103, 104 ఉన్నప్పుడు, 103, 104 జ్వరం ఉందంటే దాని అర్థం ఏంటి? ఆ టైంలో మన బ్లడ్లోకి ఏదో టాక్సిన్స్ రిలీజ్ అవుతున్నాయి, లేదంటే బ్యాక్టీరియా రిలీజ్ అవుతున్నాయి అని అర్థం. సో అలా రిలీజ్ అయ్యే టైంలో మనం ఏం చేయాలంటేనండి, ఆ హై గ్రేడ్ ఫీవర్ ఉన్నప్పుడు ఒక బ్లడ్ శాంపుల్ తీసి బ్లడ్ కల్చర్కి పంపించాలి. బ్లడ్లో ఏమి బ్యాక్టీరియా పెరుగుతుంది అనేది. కాకపోతే బ్లడ్ కల్చర్ ప్రాబ్లం ఏంటంటే కనీసం 3 నుంచి 5 రోజులు పడుతుంది ఆ రిపోర్ట్ రావడానికి. సో బ్లడ్ కల్చర్లో ఒక బ్యాక్టీరియా గ్రో అవుతుంది అనుకోండి, ఎందుకంటే ఆ బ్లడ్ని తీసి దాన్ని మనం కల్చర్ చేసే టైంలో దాంట్లో మనకి ఒక బ్యాక్టీరియా పెరగాలంటే దానికి మనకి అది 1 2 అయ్యి 2 4 అయ్యి 4 1000 అయ్యి ఒక కాలనీస్ ఫామ్ చేసి దాన్ని మైక్రోస్కోప్లో చూసి ఇవన్నీ జరగటానికి ఒక 4 రోజులు పడుతుంది. 4 రోజుల్లో పుణ్యకాస్తం చాలాసార్లు గడిచిపోతుంది. మరీ సీరియస్ పేషెంట్ అనుకోండి, మనం ఎంపిరికల్గా ట్రీట్ చేస్తుంటాం. అంటే ఇది అయ్యి ఉండొచ్చు, ఇది అయ్యి ఉండొచ్చు, ఈ కోణంలో ఈ కోణంలో ఆలోచించి ట్రీట్మెంట్ మొదలు పెట్టేస్తాం. కానీ ఒక్కోసారి మన అదృష్టం బాగుండి మనం ఇచ్చిన ఈ 4 రోజుల ట్రీట్మెంట్ పనిచేసింది అనుకోండి, హ్యాపీ ఎండింగ్. ఒకవేళ పని చేయలేదనుకోండి, 4 రోజుల తర్వాత అయినా ఫైనల్ రిపోర్ట్ వస్తుంది ఒక్కోసారి. ఓకే, ఈ పేషెంట్కి ఏమైనా వచ్చిందంటే బ్లడ్ కల్చర్ typhoid బ్యాక్టీరియా రక్తం మొత్తం పెరుగుతున్నాయి భయంకరంగా. అంటే బ్లడ్ కల్చర్ పాజిటివ్ అనేది చాలా పిన్ పాయింట్ టెస్ట్ అనమాట.
అంటే మన బ్లడ్ అంటే బాడీలో 5 లీటర్ల బ్లడ్ నిండా బ్యాక్టీరియా విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉన్నాయి, దాని ఇష్టం వచ్చినట్టు. అంటే మన బ్లడ్నే అది ఉపయోగించుకుని ఇష్టం వచ్చినట్టు దాని అవసరాలకు వాడుకుంటే దాని ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతూ ఉంది. So it's a very dangerous sign. Blood culture positive for any bacteria అనేది చాలా దారుణమైన లక్షణం అన్నమాట. దాన్ని వెంటనే ట్రీట్ చేయాలి. లక్కీగా అది ఏ యాంటీబయాటిక్ రెస్పాన్స్ అవుతుంది అనేది కూడా మనకి బ్లడ్ కల్చర్లో బ్లడ్ కల్చర్ అండ్ సెన్సిటివిటీ అంటారు, యూరిన్ కల్చర్ అండ్ సెన్సిటివిటీ అంటారు. యూరిన్ టెస్ట్లో కూడా అలా చేయొచ్చు, దేంట్లో బ్యాక్టీరియా ఉన్నాయి అనేది. ఒకసారి స్పూటమ్ కల్చర్, తెమడ పచ్చగా పడుతుంది అనుకోండి, ఆ తెమడ టేస్ట్ తీస్తే కూడా మనకి ఇది అవుతుంది. తర్వాత ఈ పేషెంట్కి ఏంటంటే మేము అనుకున్నాం, ఏమండి 2-3 రోజులు మంచి యాంటీబయాటిక్ వాడుతున్నా తగ్గట్లేదంటే బ్లడ్ కల్చర్ పంపిస్తున్నాము అని డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే మా డ్యూటీ డాక్టరే కాబట్టి మిగిలిన డాక్టర్లు అందరూ కూడా మాట్లాడుకున్నాం. ఫీవర్కి సంబంధించిన ఫీవర్ స్పెషలిస్టులు, ఐసీకి సంబంధించిన ఐసీయూ డాక్టర్ గారు, అందరం చర్చించుకుంటే సో బ్లడ్ కల్చర్ పంపిద్దాము, యాంటీబయాటిక్ కొంచెం స్టెప్అప్ చేద్దాము, 3-4 రోజుల్లో అట్లీస్ట్ మనకి 4 రోజుల తర్వాత తగ్గకపోతే క్లూ వస్తుంది కదా అనుకున్నాం. లక్కీగా typhoid బ్లడ్ మొత్తం పెరుగుతుందన్నమాట. typhoid సాల్మోనెల్లా టైఫీ పాజిటివ్, అది ఈ బ్యాక్టీరియా ఈ మందుకు పనిచేస్తుందని వచ్చింది. సో పైపరాసిలిన్ టజోబాక్టమ్ అనే మందులకి ఈ బ్యాక్టీరియా బాగా పనిచేస్తుందని కానీ మిరోపెనం అని అలా స్పెసిఫిక్గా ఏ ఏ యాంటీబయాటిక్స్ బాగా పనిచేస్తాయనే రిపోర్ట్ కూడా వచ్చింది. The moment specific targeted treatment, మనం ఆ టార్గెట్కి సంబంధించి ఈ బ్యాక్టీరియా మీద ఈ యాంటీబయాటిక్ పనిచేస్తుందని మనకు తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు చీకట్లో బాణం వేయటం తగిలే అవకాశం వేరు ఉంటుంది. సో మనం టార్గెట్ ఏంటనేది మనకు తెలిస్తే ఓకే పలానా దాన్ని కొట్టాలి అంటే మనకు దాన్ని కరెక్ట్గా గురి చూసి కొడితే చచ్చిపోద్ది. అలాగే ఇంతకుముందు ఎంపిరిక్ థెరపీ అంటే చీకట్లో బాణం వేయటం అనమాట. అది తగలొచ్చు తగలకపోవచ్చు, తగిలితే అదృష్టం, తగలకపోతే సరే ఒక అటెంప్ట్ వేసాం కదా మనకు కొంచెం టైం దొరికింది కదా అనుకోవచ్చు. అట్లా ఈ కల్చర్ బేస్డ్ రిపోర్ట్ అనేది typhoid కి the best test. Fever ఏం చేసినా తగ్గపోతుంటే బ్లడ్ కల్చర్ చేసుకుంటే దాంట్లో మనకు తెలిసే అవకాశం ఉంటుంది. దాంట్లో typhoid అని తెలిసింది. typhoid కి సంబంధించిన మిరోపెనం, పిపరాసిలిన్, టజోబాక్టమ్ అనేవి సెన్సిటివ్ అని వచ్చింది. అలాంటి యాంటీబయాటిక్ సెన్సిటివిటీని బట్టి ఇవ్వగానే వెంటనే fever తగ్గడం జరిగింది. సో ఆల్రెడీ 4 రోజులు 103, 104 జ్వరం ఉండి బాగా సన్నగా అయిపోయి ఒక 4 కేజీలు అసలు ఉండేదే బక్క ప్రాణం, దానికి ఇంకో 4 కేజీలు 3 కేజీలు తగ్గిపోయి ఇంకొక 10 రోజులు అలా కంటిన్యూ అయింది అనుకోండి, మనకి చీకట్లో బాణాలు వేస్తానే ఉన్నాం అనుకోండి, చీకట్లో బాణాలు అన్నిసార్లు తగలవు. సో కాబట్టి ఫైనల్గా it was a happy ending. Fever అంతా తగ్గి బాగా రికవర్ అయ్యారు. Thank you very much.